అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణక్కనండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చట్నీ అయితే ప్రిపేర్ చేశానండి. టిఫిన్స్లోకి మనం చట్నీ అన్నది ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా. అబ్బో చట్నీ మాకు తెలియదా ఏంటి అంటారేమో, ఒక్కొక్కరు ఒక్కో తీరుగా అయితే చేస్తూ ఉంటారు కదా. నేనైతే మా ఇంట్లో ఇలాగే ప్రిపేర్ చేస్తానండి. నచ్చితే కనుక ఈ ప్రాసెస్లో మీరు కూడా ఫాలో అవ్వండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా కనుక చట్నీ ప్రిపేర్ చేస్తాను మనకి హోటల్లో తినే చట్నీ టేస్ట్ లాగా అయితే ఉంటుంది అనమాట. చూడటానికి కూడా సేమ్ అలాగే ఉంటుంది. ఇలా కనుక ప్రిపేర్ చేస్తేను పిల్లలు ఉట్టి చట్నీయే తినేస్తారన్నమాట, అంత బాగుంటుంది ఈ చట్నీ అన్నది. ఇడ్లీలో కానీ, దోశల్లో కానీ, మైసూర్ బోండాల్లో కానీ, ఈవెన్ మనం పుల్కాలు చేస్తుంటాం కదా దానిలోకైనా బాగుంటుంది. కట్టె పొంగల్లోకి అయితే ఇంకా సూపర్గా ఉంటుంది అన్నమాట. మరి రెసిపీలోకి వెళ్ళిపోదామండి. రెసిపీలోకి వెళ్ళే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చట్నీ కోసం పెద్దగా ఏం అవసరం లేదండి. రెండు పచ్చిమిర్చి, వేయించిన శనగపప్పు, కొబ్బరి చిన్న ముక్క, కరివేపాకు, చిన్నులపాయి, చిన్న చిన్నులపాయి అయితే సరిపోతుందండి. కొబ్బరికి పైన లేయర్ బ్లాక్ లేయర్ ఉంటుంది కదండి, అదైతే రిమూవ్ చేసేయండి. రిమూవ్ చేయటం ఇష్టం లేకపోతే అలాగే ఉంచేసి చేసేసేయండి. కాకపోతే కలర్ అన్నది తేడాగా ఉంటుంది కదా, మనకి మంచి కలర్ఫుల్గా ఉండాలంటేను పైన బ్లాక్ లేయర్ అయితే రిమూవ్ చేసేయాలన్నమాట. ఇప్పుడు మనకి హోటల్ స్టైల్లో చట్నీ అన్నది టేస్ట్ రావాలంటే చిన్నులపాయ మెయిన్ అండి. నేను వేయించిన శనగపప్పుని నేను సరుకులు తేంగాలనే ముందుగానే వేయించేస్తానండి. ఎందుకంటే పురుగు పట్టిద్ది కదా పప్పులకి, అందుకే వేయించి పక్కన పెట్టుకుంటాను అనమాట. అందుకే ఇప్పుడు వేయించలేదు. మీరు చట్నీ చేసేటప్పుడు వేయించుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో వేయించిన శనగపప్పు, పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి ముక్కలు కట్ చేసాం కదండి, అది చిన్నులపాయి, కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుందండి. చిన్నులపాయి మరీ పెద్దది వేయొద్దండి, చిన్న రెబ్బ అయితే వేయండి. ఇప్పుడు ఇందులోనే సాల్ట్ అయితే యాడ్ చేసేసుకొని మిక్సీ అయితే పట్టుకుందామండి. మిక్సీ పట్టేటప్పుడు మనం మరీ మెత్తగా అయితే పట్టకూడదండి, కొంచెం బరగ్గా ఉంటేనే చట్నీ అన్నది బాగుంటుంది తినటానికి. బరగ్గా పట్టుకుంటే చాలా బాగుంటుందండి. చట్నీ రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు పోపు అయితే పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్లో ఆయిల్ అయితే వేసేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు ఉంటాయి కదండి, ఆవాలు, పచ్చెనపప్పు, మినపప్పు వేసేసి అవి వేగుతున్నాయి అనగా రెండు ఎండుమిర్చి వేయండి. అందులోనే కొద్దిగా ఇంగువాను, కరివేపాకు వేసేస్తే మంచి ఫ్లేవర్ అన్నది యాడ్ అవుతుందండి. కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకోండి చట్నీ చట్నీకి. ఇప్పుడు పోపు చల్లారిన తర్వాత ఈ చట్నీ అంతా గిన్నెలో తీసుకొని ఈ చల్లారిన పోపుని అయితే ఇందులో వేసేసేయండి. పోపు వేడివేడిగా ఉన్నప్పుడు వేస్తేను బాగోదండి టేస్ట్ అన్నది, చల్లారిన తర్వాత వేస్తేనే చాలా బాగుంటుందండి. చూసారు కదా, చాలా కలర్ఫుల్గా టేస్ట్గా ఉండే చట్నీ అయితే రెడీ అయిపోయింది. నచ్చిందండి? నచ్చితే కనుక ఎలా వచ్చిందో నాకు ఒక చిన్న కామెంట్ పెట్టండి. నేనైతే మా ఇంట్లో ఇలాగే ప్రిపేర్ చేస్తానండి. మీరు ఎలా ప్రిపేర్ చేస్తారో నాకు ఒక చిన్న కామెంట్ పెట్టండి. నాకు నాకు నేను చేసే విధానం నచ్చకపోయినా కానీ చెప్పండి. మీరు ఎలా ప్రిపేర్ చేస్తారో చెప్తే నేను కూడా ట్రై చేస్తాను ఆ విధానంలో. మరి నచ్చిందండి? నచ్చినట్లయితే నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. లైక్ ఇవ్వటం మటుకు మర్చిపోమాకండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఒకసారి ట్రై చేసేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.